హాయ్ అండి. సో నేను మీ డాక్టర్ రఘు సహాయ నుండి. మనకి పంజాగుట్టలో ఒక తాతగారిని చూసుకోవటం కోసంగా ఒక పది రోజుల కోసం మేల్ కేర్ టేకర్ కావాలి. సో మీకు దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల దాకా కూడా మీకు శాలరీ ఉంటుందన్నమాట. సో మీరు అక్కడే ఉండాలి. మీకు రూమ్, ఫుడ్ ఇస్తాము. చక్కగా ఒక తాతగారిని చూసుకోవటం అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియో నెంబర్స్ మీరు కాల్ చేయండి. అలా మీరు కంటిన్యూగా చేసుకుంటా ఆ, అని ఆలోచించినా కూడా మీకు జాబ్స్ ఉంటాయి అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మనకి ఇమీడియట్ గా అయితే పంజాగుట్టలో ఉన్నది. సో మీకు నెల చేసుకుంటాం, కంటిన్యూ చేసుకుంటాం అన్నా కూడా మన దగ్గర జాబ్స్ ఉంటాయి అనమాట. ఒక పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు జీతాలు ఉంటాయి అనమాట. మీ యొక్క చదువు, మీ యొక్క ఎక్స్పీరియన్స్, మీ యొక్క ఏజ్ ని బట్టి సో జీతాలు అనేవి ఉండటం జరుగుతుంది అనమాట. మన సహాయ ద్వారా ప్రతిరోజు మనం అనేక మందికి జాబ్స్ ఉన్నాం. లేడీస్ కి, జెంట్స్ కి ఈ కేర్ టేకర్ జాబ్స్ అనేవి మనకి ప్రతి రోజు ఉంటాయి అనమాట. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే జాబ్స్ లేక ఇబ్బంది పడుతుంటే, సో కొన్నాళ్ళు ఇటువంటి జాబ్స్ చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు రూము, ఫుడ్ అన్ని పోయిగా జీతాలు వస్తాయి కాబట్టి మీకు సేవింగ్స్ గా హెల్ప్ అవుతాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలానే మన వీడియో మీరు షేర్ చేయండి, హెల్ప్ అవుతుంది. Thank you.